లోక కళ్యాణకారకుడైన శ్రీ మహావిష్ణువు శ్రీమన్నారాయణుడిగా, శ్రీనివాసుడిగా ఉత్సవాలు జరిపించుకోవటం వైభోగానికే వైభవం, పండుగలకే పండుగ. కోనేటి రాయుడికి ఎక్కడ ఉత్సవాలు జరిగినా సకల మనోభిరామంగా ఉంటాయి. తిరువీధుల్లోనే కాదు, ఏ వీధుల్లో ఊరేగినా నయన మనోహరంగా ఉంటుంది. Naimisaranyam వంటి మహిమాన్విత పుణ్యక్షేత్రం వేదికగా జరిగే శ్రీవారి బ్రహ్మోత్సవాలు వర్ణనాతీతం, చూచి తరించాల్సిందే.
Sri Venkateswara Swamy వారికి ప్రతి మాఘమాసంలో అత్యంత వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తిరుమలలో స్వామివారికి మొట్టమొదటిసారిగా బ్రహ్మదేవుడు ఉత్సవాలు గావించాడు కనుక బ్రహ్మోత్సవాలనే పేరొచ్చింది.
తిరువీధుల మెరసి దేవదేవుడు
అప్పటి నుంచి ఆలయాలలో ఎక్కడ ఉత్సవాలు జరిగినా బ్రహ్మోత్సవాలు అనడం సంప్రదాయంగా వస్తోంది.
దేవదేవుడు దేవదేవుడు.
Naimisaranya Sri Venkateswara Swamy ఆలయంలో ఐదు రోజుల పాటు ఈ బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ ఉత్సవాలలో శ్రీవారి కళ్యాణాన్ని నయన మనోహరంగా, భక్తజన హృదయ ఆహ్లాదకరంగా అర్చకస్వాములు నిర్వహిస్తారు. భక్తులు ఆనందోత్సాహాలతో పాల్గొంటారు. శ్రీదేవి భూదేవి సహితంగా శ్రీవారి ఉత్సవమూర్తులను కళ్యాణమూర్తులుగా అలంకరించి వైభవంగా చేసే ఈ కళ్యాణం జగత్కళ్యాణకారకంగా జరుగుతుంది.
పుణ్యక్షేత్రాల పుష్కరిణి జలాలు ఎంతో మహిమాన్వితమై కళకళలాడుతూ ఉంటాయి. కొన్ని వేళ్లలందు స్వయంగా దేవతలు, మరికొన్ని సమయాల్లో మనుష్యులు అందు స్నానమాచరించి పునీతులవుతారు. గోమతీ నదీ పరివాహక ప్రాంతమైన Naimisaranyam లో అనేక తీర్థాలు, పుష్కరణులు ఉన్నాయి. పరమ పావనమైన గోమతీ నదిలో మానవ భక్తుల చేత దేవదేవుళ్ల అవభ్యద అభ్యంగన స్నానమాచరించటం మరెంత విశేషమో చెప్పలేం. శ్రీనివాసుడి అవభ్యద స్నానం, చక్రస్నాన సన్నివేశాలని మనము చూసి తరిద్దాం.
ఛత్రచామరాలతో, మంగళ వాయిద్యాలతో శ్రీదేవి భూదేవి సహితంగా Sri Venkateswara Swamy వారిని అర్చకులు, భక్తులు భక్తి ప్రపత్తులతో ఊరేగింపుగా తీసుకువెళ్లి చక్రస్నాన కార్యక్రమం చేస్తారు. ఆచార్య యాజమానులు ఫలసిద్ధి కోసం అవబృధ స్నానం చేస్తారు. శైవ.